ఈ నెల ముప్పై ఒకటిన ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో వచ్చే నెలలో ప్రవేశపెట్టే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలపై కేబినెట్లో చర్చించనున్నారు. అంతేకాకుండా వచ్చే నెలలో ఇచ్చే చేయూత జగనన్న కాలనీలకు సంబంధించి ఉద్యోగుల ఆర్ఐపై చర్చించబోతున్నారు. డీఎస్సీ నోటిఫికేషన్ పరిస్థితిపై, రుణమాఫీ విధి విధానాలపై కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాగా వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కొత్త మేనిఫెస్టో అంశంపై కూడా చర్చించే అవకాశం ఉందని సమాచారం. అయితే రాజకీయ పరిస్థితిని బట్టి ఉచిత ప్రయాణంపై నిర్ణయం తీసుకోబోతున్నారు. కేబినెట్ తర్వాత రాజకీయ పరిణామాలు, జిల్లా పర్యటనలు, పొత్తులు ఎత్తులపై మంత్రులతో సీఎం చర్చించబోతున్నారు. మరి దేశకు సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఇప్పటికే కేబినెట్ కి సంబంధించి అధికార పార్టీలో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నటువంటి కేబినెట్ కావడంతో ఇదే చివరి కేబినెట్ అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక కేబినెట్ కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పటికే ప్రభుత్వ పరంగా కూడా సిఎస్ అధ్యక్షతన ప్రత్యేకమైనటువంటి నోట్ను కూడా సిద్ధం చేశారు. అందులో భాగంగానే డిఎస్సి నోటిఫికేషన్ తో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త పిఆర్సీ వచ్చేలోపు ఐఆర్ పై నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఐఆర్ ఎంత పెంచాలన్న దానిపైన కూడా కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇంకా రైతుల విషయానికి వస్తే కనుక రైతు రుణమాఫీ చేయాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వం ఉంది. అయితే ఈ కేబినెట్ లో దానిపైన కూడా ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చేది ఎన్నికల సీజన్ కాబట్టి రైతులు రుణమాఫీ అనేది కూడా ఒక కీలక అంశంగా వైసీపీ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా రైతు రుణమాఫీ పైన కూడా నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక వచ్చే ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో, ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి హామీలు, వాటి వాటి రిజల్ట్ ప్రజలపై ఎలా ఉంటుందన్న దానిపైన కూడా ఇప్పుడు చర్చించేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం అనేది తెలంగాణలో కొంతవరకు ఇరకాటంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మహిళలను అట్రాక్ట్ చేసేందుకు ఉచిత బస్సు పథకం ప్రారంభించినప్పటికీ కూడా దానికి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయం పైన కూడా ఒక
అయితే హరీష్, ఉచిత బస్సు ప్రయాణం విషయానికి సంబంధించి అంటే టీడీపీ ఎలాగూ రానున్న మేనిఫెస్టోలో ప్రకటించబోతోంది కాబట్టి తామే ముందుగా ఇవ్వాలి అన్న ఆలోచనలో వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ కాకపోతే లేకపోతే తాము కూడా మేనిఫెస్టోలో పెడదాం అనుకుంటుందా? అంటే ఉచిత బస్సు అంటే ముందుగానే ప్రకటిస్తే వైఎస్ఆర్సీపీకి ఏ రకంగా లాభదాయకంగా ఉంటుంది, లేకపోతే ప్రకటించకపోతే ఎలా ఉంటుంది? దీనికి సంబంధించి అసలు ఇంతవరకు ఎలాంటి చర్చ జరిగింది?
సంబంధించినటువంటి వ్యవహారంలో మహిళల్ని టార్గెట్ గా చేసుకుని తెలంగాణలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసింది. అయితే ఇప్పుడు ఆ తర్వాత పరిణామాలన్నీ కూడా కొంతవరకు రాజకీయంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పటికే ఇటు తెలంగాణకి ఆంధ్రాకి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చాలా వ్యత్యాసం ఉంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఆంధ్రప్రదేశ్ కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఆర్టీసీ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఆర్టీసీ పైన కూడా భారాలు ఉన్నాయి. ఆర్టీసీ కూడా నష్టాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వటం, ఆ తర్వాత వచ్చేటువంటి రాజకీయ పరమైన పరిణామాలు ఎలా ఉంటాయన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. అయితే టీడీపీ దీనిపైన ఉచిత బస్సుకు సంబంధించినటువంటి అంశం పైన హామీ ఇచ్చినప్పటికీ కూడా టీడీపీ ఈ హామీలు అయితే ఇస్తుంది కానీ వచ్చేటువంటి ఎన్నికల్లో అమలు చేసేటువంటి పరిస్థితి ఉండదు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వైసీపీ ప్రచారం చేస్తుంది. అందులో భాగంగానే ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే పాత డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయలేనటువంటి సిచ్యువేషన్ లో కొంతవరకు వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకతకి గురైనటువంటి నేపథ్యం ఉంది.
ఎస్ అయ్యారు.
సో ఈ నేపథ్యంలోనే ఈ అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం అనేది కూడా స్పష్టంగా కనిపిస్తోంది అర్చన.
అయితే హరీష్, మరి డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి అలాగే మీరు రుణమాఫీ విధి విధానాల గురించి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు కదా. అంటే మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు ఇంకా? ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. దానికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి చాలా మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్న పరిస్థితి. అసలు ఎంత ఆలస్యం ఎందుకు జరిగింది అనుకోవచ్చు? ఎందుకంటే ఇది ఎలాగో ఎలక్షన్ ఇయర్ అని తెలుసు కూడా ఇంతవరకు ఎందుకు ఆలస్యం చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకోవచ్చు?
అంటే ఎలక్షన్ ఇయర్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏదైతే అమలు చేయాలనుకుంటుందో అమలు సాధ్యమవుతుందో పిఆర్సీకి సంబంధించినటువంటి అంశం కూడా ఇక్కడ చర్చకు వస్తుంది. పిఆర్సీకి సంబంధించి ఏదైతే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో ఆ పిఆర్సీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు ఒక అడుగు వెనక్కి వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి పైన కొంతవరకు వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం కూడా అదే కోవలోకి వస్తుంది. ఇక డి డి ఇక డిఎస్సికి సంబంధించినటువంటి అంశం పైన కూడా కొన్ని ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉంటాయి. వాటిని పూర్తిగా కేబినెట్ లో చర్చించి వచ్చే బడ్జెట్ కి సంబంధించి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతవరకు నిధులకు సంబంధించినటువంటి అంశాలు కూడా తెర మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నిధులు కేంద్రం నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎంతవరకు నిధులు వస్తాయి, నిధులు సమకూరేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, అప్పుడు మనం ఏ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటున్న అంశాలు కూడా ఇందులో పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అదే విషయంలో రైతు రుణమాఫీ కూడా ఉంటుంది. రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతవరకు రుణమాఫీ చేయాల్సి ఉంటుంది, దాని భారం ఎలా ఉంటుంది, వచ్చే ప్రభుత్వంలో దాన్ని ఎలా పూడ్చుకోగలం, డిఎస్సికి సంబంధించినంత వరకు కూడా భారీగా ఆశావహులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలపైన కూడా ఇప్పుడు కేబినెట్ లోనే నిర్ణయం తీసుకుని ప్రకటించేటువంటి అవకాశం ఉందని కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. Archana.
Right Harish, thank you very much.